ప్రార్థన చేసుకొని వాక్య భాగం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రభువా, కొద్దిసేపు నీ మాటలు ధ్యానించుకోవడానికి కావాల్సిన నీ సహాయతని, నీ ఆత్మ ప్రేరణ మాకు దయచేయమని, మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారములు చేసుకునమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇటు అవకాశాన్ని కలిగించినటువంటి దేవా దేవునికి మా యొక్క నిండు వందనాలు తెలియజేసుకుంటూ వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు ఈ దినమున మనము చదువుకున్న దైవ లేఖన భాగము, అట్లాగనే ఈరోజు మన సిఎస్ఐ ఆల్మానిక్ ప్రకారం the goodness of creation, సృష్టి యొక్క మంచితనం గురించి మనం చదివాము, విన్నాము వాక్య భాగాలు. అయితే ముందుగా మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే సృష్టిని మనం నిర్వచించడానికి మనకి ఏ స్కాలర్ అయినా సరే దాని గురించి అంత ఫ్లూయెంట్గా రాయలేకపోయారు. ఎందుకంటే కనుక సృష్టి గురించి the only one and person God, only ఆయన మాత్రమే చెప్పగలడు. ఎందుకంటే ఆయన చేసినవాడు, అదంతా క్రియేట్ చేసినవాడు, అదంతా కూడా నిర్వచించడానికి ఆయన ఒక్కడు మాత్రమే సరిపోతాడు. ఎందుకంటే మానవులతో మనం ఉంటాము, సహవాసం చేస్తాము, తింటాం కాబట్టి సృష్టితో మనం చాలా తక్కువ సాంగత్యం చేస్తూ ఉంటాం. కానీ దాని గురించి చెప్పడానికి ఏకైక వ్యక్తిగా ఉన్నవాడు ఒక్కడే, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వాడు, నిజమైన దేవుడిగా మనం ఆరాధించే దేవుడు. అంతేకాదు, ఈ మనం గడిచిన రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలకు అడుగుపెట్టాం. నాతో అన్నమాట ఏంటంటే, ఈ సంవత్సరం చాలా ఫాస్ట్గా గడిచిపోయింది అని. నేను అన్న మాట దానికి ఏంటంటే కనుక, ఈ సృష్టిలో ఈ జనవరి ఫస్ట్లో కూడా మనం చాలా మాటలు విన్నాం, ఈ సంవత్సరం చాలా ఫాస్ట్గా గడిచిపోయిందని. నో, ఎవరి కోసం కూడా ఈ సృష్టి తన కాలక్రమేణాన్ని ఎన్నడూ కూడా మీరదు. ఒక సంవత్సరమే కానీ, నెలలే కానీ, వారమే కానీ, రోజే కానీ, క్షణమే కానీ నీకోసం నా కోసం ఆగదు. దేవుడు విధించిన కాలక్రమేణా దాటదు. ఎందుకంటే కనుక ఒక థియలాజికల్ స్కాలర్ ఏమన్నాడంటే కనుక, దేవుడు మానవుని చాలా ప్రేమించి చేశాడు, అలాగే సృష్టిని ప్రేమించి చేశాడు. ఆయన చెప్పిన విధం ఏంటంటే కనుక, యేసుక్రీస్తు ప్రభువుని సిలువలో ఆయన వేసినప్పుడు మానవుడు చూస్తూనే ఉన్నాడు కానీ రెస్పాండ్ అవ్వలేడు, అవ్వలేని పరిస్థితి. కానీ సృష్టి మాత్రం రెస్పాండ్ అయ్యింది. ఏ విధంగా అంటే, ఆయన సిలువ వేసినప్పుడు మొత్తం ఆకాశం అంతా చీకటి కమ్మింది, ఆ భూమి అంతా కూడా బద్దలైపోయింది అని చెప్పి ఒక థియలాజికల్ స్కాలర్ ఏమనంటే, సృష్టి దేవుడు ఎంత ప్రేమతో చేశాడో అంతే ప్రేమ సృష్టి ఎప్పుడూ కూడా దేవుని మీద చూపిస్తూ తన కాలక్రమేణా దాటుకున్న దేవుడు విధించిన కాలక్రమేణలో ఉంది అని చెప్పి అంటున్నాడు.
అంతేకాదు, క్రియేషన్ నెరేటివ్స్ ఈ మొదటి అధ్యాయంలోనూ రెండో అధ్యాయం గురించి మనకు కనిపిస్తూ ఉంటుంది. సృష్టిని గురించిన చర్యలు, సంగతులు ఆదికాండం మొదటి రెండో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. మెసొపొటేమియా అనే ఏషియన్ నియరెస్ట్ వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆదికాండ గ్రంథకర్తలపై ఉందని వ్యాఖ్యానం చెబుతుంది. వీరి అవగాహనలో ఆకాశం పైన నీళ్లు ఉన్నాయని, భూమి కింద నీళ్లు ఉన్నాయని, ఈ రెండిటికి మధ్య దేవుడు ఒక ఫర్మామెంట్ అంటే ఆయన పునాదులు వేసి కలుగజేసాడని చెప్పి అన్నారు. ఈ భూమిపైన ఉన్న నీళ్ళకి భూమి కింద ఉన్న నీళ్ళకి ఆటంకం కలగకుండా ఆయన ఈ యొక్క సృష్టిని అంతటిని స్థాపించాడు అని చెప్పి వాడుతూ ఉన్నారు. ఇది మెసొపొటేమియా వాళ్ళ యొక్క మొదటి సిద్ధాంతం. రెండవ అవగాహన ఏంటంటే కనుక lesser God and higher God or lessers God and higher God, తక్కువ శక్తి కలిగిన దేవుళ్ళు, ఎక్కువ శక్తి కలిగిన దేవుళ్ళు, వారి మధ్య పోరాటం జరిగింది. There was a conflict between lesser and higher. ఈ కాన్ఫ్లిక్ట్తో దేవుడు లెస్సర్స్ గాడ్ని బయటకు పంపించి ఆ స్థానాన్ని నింపడానికి మానవులు సృజించాడు అని చెప్పి వాడిన మాటలు ఇవి. ఇది మెసొపొటేమియా వాళ్ళు వారు నమ్మే కథనాల్లో వారు విశ్వసించే బోధించే సిద్ధాంతం. మనం చదువుకున్న ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా అక్కడక్కడే ఈ మాటలు, ఈ థీమ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆదికాండంలో మనం గమనించినట్లయితే కనుక దేవుడు ఎయిట్ క్రియేటివ్ యాక్ట్స్, ఎనిమిది చర్యలు చేశాడు ఆయన. దీన్ని హీబ్రూ లాంగ్వేజ్లో తత్ బెరిషిత్ బారా ఎలోహిమ్ అనే మాటను వాడారు. ఆ తర్వాత దేవుడు సిక్స్ డివైన్ కమాండ్మెంట్స్ ఇచ్చాడు. ఆరు ఆజ్ఞలను ఆరు రోజులకి మనకి ఆది కాండంలో కనిపిస్తూ ఉంటాయి. దేవుడు ఈ మానవాల్ని సృజించినప్పుడు, ఈ మానవాళిని గురించి రూపకల్పన చేసినప్పుడు ఆయన వాడినటువంటి టర్మినాలజీ ఎట్లాంటిదంటే, కుమ్మరివాడు ఒక మట్టి కుండని తీసుకొని లేదా ఏదైతే తను చేస్తున్నాడో తన మైండ్లో ఒక ఆలోచన పెట్టుకుని ఇది ఏ విధంగా మలచాలి అని చెప్పి ఎట్లా చేసి ఎంత అద్భుతంగా రూపకల్పన చేస్తాడో కుమ్మరివాడు, దేవుడు ఈ మానవాళిలో ఉన్న సృష్టిని, ఆ సృష్టిలో ఉన్న మానవుణ్ణి గురించి ముందుగానే ఒక ఆలోచనతో ఆయన ఇదంతా కలుగు చేశాడు అని చెప్పి ఆలోచన. మనం చదువుకున్న ఆదికాండంలో మనం చూసాము, దేవుడు మొదటిగా దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు చీకటి రూపకల్పన చేశాడు మొదటి రోజు ఆయన.
రెండో రోజు పైన ఉన్న నీళ్ళని కింద ఉన్న నీళ్ళని ఆటంకం కలగకుండా వేరు చేశాడు. మూడో రోజు డ్రై ల్యాండ్ ఎర్త్, సముద్రమును జీవ జలములను ఆరిన నేలను అందులో విత్తనములను చెట్లను ఫలవృక్షములను ఆయన చేశాడు. నాలుగవ రోజు పగటిని రాత్రిని వేరుపరచుటకు two great light, the greater light to rule the day, lesser light to rule the night అని చెప్పి పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని నాలుగో రోజు కలగజేశాడు. ఐదో రోజు చేపలను పక్షులను సముద్రం ఉండే వాటిని జలచరాలన్నింటిని కూడా చేశాడు. ఆరో రోజు ఇంకా జంతువులను దాంట్లోనే భాగంగా మానవులను కూడా ఆయన చేశాడు. ఇది ఆరు దినముల సృష్టి చేశాడు ఆయన దేవుడు. దీన్ని ఏమంటామంటారంటే ఈ చెప్పిన వరుసలన్నీ కూడా story of narrations, creation of the world అనే సబ్ టైటిల్స్ కింద ఇవన్నీ వస్తాయి. ఈ సృష్టి కథనాల్లో ప్రాముఖ్యమైన సంగతి, కొంతమంది గ్రంథకర్తలు ఐదు పుస్తకాలు రాసినట్లుగా చరిత్ర. దీంట్లో ముఖ్యమైనటువంటి సోర్స్ ఏంటంటే కనుక యాహ్వేస్టిక్ ఎలోహిమ్. యాహ్వేస్టిక్ ఎలోహిమ్ అనే సోర్స్ నుంచి ఈ సృష్టి కథనాలను మన కొరకు రాయబడ్డాయి అని చెప్పి అన్నారు. తొహువా బహు అనే హీబ్రూ వర్డు, దాన్ని హీబ్రూలో మాట్లాడ వాడినటువంటి పదము ఎట్లాగంటే తొహ్ వా ఓహు అనే హీబ్రూ వర్డ్ నుండి తొహువా బహు అని ట్రాన్స్లేట్గా మార్చారు. దీనికి అర్థం ఏంటంటే shapeless and formless, shapeless and formless ఉన్న దాన్ని దేవుడు షేప్ అండ్ ఫామ్ను క్రియేట్ చేసినట్లుగా మనకి కనిపిస్తుంది. ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గనుక దేవుడు ఈ మొదటి అధ్యాయంలో అంతా చూస్తే ముప్పై ఒకటో వచనంలో మనకు కనిపిస్తుంది, చేసిన తర్వాత అంతా కూడా సృష్టి చేసిన తర్వాత మానవుని చేసిన తర్వాత సముద్రం జలచరాలు అన్నిటిని చేసిన తర్వాత దేవుడికి ఏమనిపించిందంటే ఇది చాలా మంచిదిగా చాలా మంచిదిగా అనిపించింది. The holy God created the whole universe as a holy universe. ఆయనకి ఎలా కనిపించిందంటే చాలా పవిత్రంగా, అందమైన దానిగా, జీవం కలిగిన దానిలా కనిపించింది. ఎందుకంటే తన సొంత స్వహస్తాలతో చేశాడు కాబట్టి ఈ సృష్టిని. కానీ దేవుడు మానవులను సృజించిన తర్వాత subdue the earth, rule the earth అని చెప్పి అన్నాడు. సబ్డ్యూ the earth అంటే స్వాధీనపరుచుకోవడం, రూల్ the earth అంటే పరిపాలించడం అని చెప్పి దేవుడు వారికి ఇచ్చాడు. కానీ ఈ ఆజ్ఞని మానవుడు మొదటి నుంచి ఏమనుకుంటాడంటే కనుక ఎవ్రీథింగ్ is my control అనే ఆలోచన కలిగి ఉన్నాడు. ఎవ్రీథింగ్ is my control అని. కానీ దేవుడు చెప్పిన విధం ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి మీద ఒకరు ఆధారపడాలి, ఒకరికొకరు సహాయం చేసే విధంగా ముందు కొనసాగుతూ ఉండాలి. సృష్టితో మీరు మీరు సృష్టి అని చెప్పి ఆలోచన చేశాడు. అలా జీవించాలని చెప్పి కో ఎగ్జిస్టెన్స్, కోఆపరేషన్, కమ్యూనికేటర్ కాన్సెప్ట్తో దేవుడు ఎంత చేశాడు. కానీ మానవుడు అట్లాగా ఆలోచించలేదు.
నేను కూడా దీనికి ఉదాహరణగా ఆలోచించినప్పుడు take plant support, take support tree. అంటే మనం ఏదన్నా మొక్కనే, వంగిపోయే మొక్కనే అది వంగిపోయి అలాగే విరిగిపోకుండా ఒక కర్ర మొక్కను నాటి స్ట్రైట్గా కడితే ఎట్లాగా పెద్ద అయిపోయిన తర్వాత నీవు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అదే కట్టిన కర్రని ఆ చెట్టే తర్వాత మనం కొనుక్కునే కర్రగా మారద్ది. ఇంకో మాట కూడా చూసుకుంటే కనుక ఉదాహరణకి plant that plant a tree get oxygen for free. మనం ఎప్పుడైతే మొక్కలు నాటుతూ ఉంటామో, మొక్కలు నాటిన తర్వాత ఈ సృష్టిలో కూడా మనం చూస్తే కనుక మన వదిలే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ మనకి ఈ సృష్టి అనేది అందిస్తుంది. కానీ ఇన్ రియాలిటీ ఏంటంటే మానవుడు మానవుడు ఈ సృష్టి లేకుండా బ్రతకలేడు, ఈ సృష్టి లేకుండా జీవించలేడు. కానీ అదే సృష్టి ఈ మానవుడు లేకుండా కూడా తన ఉనికి అనేది చాటగలదు. ఎందుకంటే మనం చూసుకుంటూ ఉంటాము, చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ మానవుడు ప్రదేశించ వెళ్ళని స్థలాల్లో ఇంకా సస్యశ్యామలంగా ఉన్నాయి. ఎందుకంటే మానవుడు వెళ్ళిన చోటల్లా పొల్యూషను, కార్బన్ డైఆక్సైడ్ ఇలాంటివి అనేవి అనేకంగా ఎక్కువైపోవడం వల్ల మానవుడు వెళ్ళని ప్రదేశాలు ఇంకా సస్యశ్యామలంగా ఉన్నాయని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఇంకా మనం ప్రాముఖ్యమైన విషయానికి మనం చూస్తాం కనుక దేవుడు ఈ సృష్టిని అంతటిని ఒక సృజనాత్మక శక్తితో ఆయన చేశాడు. ఒక సృజనాత్మక శక్తి అయితే ఎలాగంటే గనక ఒక మానవుడైతే గనక ఏదన్నా వస్తువు ఉందంటే గనక ఒక వస్తువు ఉందంటే గనక దాన్ని తీసుకెళ్ళి ఇంకా కొత్తగా తయారు చేసి చేయగలడు. దేవుడు ఈ భూమిని స్థాపించాడు. మానవుడు ఏం చేశాడంటే కనుక ఆ భూమిని స్థాపించి మానవుడు ఆ భూమిలో మొక్కను నాటాడు, పంట ఇచ్చింది. ఆ పంట ఏమంటే ప్రత్తే అనుకుందాం, పత్తే అనుకుందాం మనం. ఆ పత్తి ద్వారా ఏమైందంటే కనుక వస్త్రములు వేసుకొని వస్త్రములు చేసుకుంటున్నాడు మానవుడు. ఇది మానవుడు చేసే ప్రక్రియ, అంటే ఉన్న దాంట్లో సోర్సులోంచి చేయడం. అదే దేవుని ప్రక్రియ ఎట్లా అంటే కనుక లేని చోట, ఏమీ లేని చోట, అంటే శూన్యము ఏమీ లేకుండానే ఈ భూమిని ఆయన వేలాడదీశాడు. లేని చోట నుంచి, పదార్థం నుంచి ఆయన చేయగలిగిన దేవుడు ఈ సృష్టిని అంతటినీ అట్లాగే ఆయన చేశాడు. దేవుళ్ళో ఉన్నటువంటి ఈ సృజనాత్మకమైన శక్తి చూడడానికి ఇదంతా కూడా మనం చదువుకున్న వాక్యాల్లోనూ ఇప్పుడు చెప్పుకున్న మాటలన్నిటిలోనూ మానవుడు ఇది గమనించడానికి, మానవుడు కోసమే దేవుడు ఈ సృష్టిని అంతటినీ కూడా మనం చదువుకున్న వాక్యంలో ఆదికాండంలో మొదటి అధ్యాయంలో ఉన్న అన్నీ కూడా మానవుడు గ్రహించడానికి మాత్రమే చేశాడని చెప్పి ఒక స్కాలర్ అంటా ఉన్నాడు.
దేవుడు చేసినటువంటి హస్త కార్యములన్నిటి కూడా మనమే నిదర్శనం అని చెప్పి ఆది కాండంలో మనకి నిరూపిస్తున్నాడు. దేవుడు ఈ సృష్టినంతటినీ కూడా చేయమని ఎవరు బలవంతం పెట్టలేదు. It's a free will of God. దేవుడు చాలా ఉచితంగా, అంటే ఎవరు బలవంతం లేకుండానే ఇదంతా కూడా తన సొంత నిర్ణయంతో, ఆయన యొక్క సొంత చిత్త ప్రకారమైన ఆలోచనతోనే ఇదంతా చేశాడు. ఎట్లా చేశాడంటే కనుక, ఎప్పుడైనా మనం ఆలోచన చేస్తే ఒక సివిల్ ఇంజనీరు ఒక బిల్డింగ్ కట్టాలంటే కనుక తను ఒక ఆలోచన కలిగి ఉంటాడు. ఇన్ని బెడ్రూమ్స్ వస్తాయి, ఇన్ని కిచెన్ రూమ్స్ వస్తాయి, ఇన్ని డైనింగ్ హాల్స్ వస్తాయి, ఈ విధంగా ఒక ఇల్లు ఈ స్థలంలో రూపకల్పన అవుద్ది అని చెప్పి ముందుగానే ఒక ప్లాన్ గీసుకుని ఆయన ఏం చేస్తాడంటే కనుక తన యజమానులకి ఎవరైతే ఉన్నారో బిల్డింగ్ కట్టుకున్న ఓనర్స్కి చెప్తూ ఉంటాడు. అట్లాగనే దేవుడు ముందుగానే ఈ సృష్టిలో మానవుడు ఎట్లా ఉండాలి, ఈ సృష్టి ఎట్లా ఉండాలని చెప్పి ఆయన ముందుగానే ఆయన మైండ్లో ఒక బ్లూ ప్రింట్ ఆయన కలిగి ఉన్నాడు. ఆ కలిగి ఉన్న ఆలోచనలన్నింటినీ కూడా దేవుడు ఏం చేశాడంటే కనుక కలుగుగాక అనగానే మానవుడు సృష్టి అంతా కూడా ఉనికిలోనికి వచ్చింది. ఈ వాక్య భాగం కూడా మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం. God word God word has creative power. దేవుని యొక్క మాటలో సృజనాత్మక శక్తి అనేది మనం గ్రహించగలం ఈ సృష్టి చూస్తే కనుక. అంతేకాని నేను కూడా మాట్లాడుతున్నాను, మీ దృష్టిని ఆకర్షిస్తున్నాను. ఏ విధంగా అంటే కనుక అది నాలో ఉన్న గొప్పతనం కాదు, కానీ దేవుని యొక్క వాక్యంలోనూ దేవుని యొక్క స్వరంలో ఉన్నటువంటి ఆ సృజనాత్మక శక్తి అనేది మనం చూస్తాం. అందుకే మనం చదువుకున్నాము, చాలామంది ఈ ఈనాడుకు ఫిఫ్త్ క్లాస్లోనే డార్విన్, చార్లెస్ డార్విన్ అనే సిద్ధాంతం మనం చదువుతూ ఉన్నారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే కనుక పరమ అణువు అణువు పరమాణువు కొంతకాలం గడిచిన పాటికి అణువైంది. ఆ అణువు కొంతకాలం గడిచిన పాటికి అమీబా అయింది. ఆ అమీబా గడిచిన కొంతకాలానికి కోత అయిందని, ఆ గడిచిన కొంతకాలానికి ఆ కోత నుంచి మానవుడు వచ్చాడని చెప్పి డార్విన్ సిద్ధాంతం మనకు తెలుసు. అయితే ఇక్కడ మనం చూస్తే కనుక దేవుడు ఈ సృష్టి యొక్క సిద్ధాంతం చూస్తే కనుక God at once created everything is in perfect order. దేవుడు చేసిన ఈ సృష్టి చూస్తే కనుక ఇంకా దాన్ని వృద్ధి అవసరంలా, ఆ తర్వాత ఇంకోటి రావాలి, ఆ తర్వాత ఇంకోటి అవ్వాలి, ఆ తర్వాత ఇంకోటి పెద్దది అవ్వాలని చెప్పి లేదు. దేవుడు చేసిన విధానం చూస్తే కనుక, ఆర్డర్ చూస్తే కనుక ఇంకా మారవలసిన అవసరం లేదు. డార్విన్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం లాగా దేవుడు అలాంటి సృజనాత్మక శక్తితో దేవుడు ఈ విధంగా కలుగజేసిన విధానాన్ని, సృష్టిని, ఈరోజు సృష్టిలో ఉన్న మనల్ని ఆయన కలుగజేసిన విధానాన్ని మనం చూడించగలం. అందుకనే ఆది కాండంలో మనం చూస్తూ ఉంటాం ఇరవై ఆరో వచనం నుంచి ముప్పై ఒక వచనంలో, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒక వచనంలో కూడా.